హాయ్ ఫ్రెండ్స్, టుడే వచ్చేసి మనం కారాలు ఎలా తయారు చేయాలో ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికి వచ్చేసి బియ్యం పిండి అన్నీ రెడీగా పెట్టుకుంటున్నాను. జీలకర్ర, శనగబ్యాళ్ళు, ఉద్దిబ్యాళ్ళు, వాము, జీలకర్ర, నూగులు కూడా అండి. నూగులకైతే కంపల్సరీ ఉండాలి దీనికి వచ్చేసి, అది కూడా వైట్ నూగులు, పెసరబ్యాళ్ళు. మొత్తం నిప్పట్లు, కారాలు, చక్కలాలు తయారు చేస్తున్నాను నేను వచ్చేసి. నేను వచ్చేసి ఫ్రీడమ్ ఆయిల్ యూస్ చేస్తున్నాను డీప్ ఫ్రై కాబట్టి. ఈ గ్లాస్తో నేను కాఫీ గ్లాస్ అనుకోండి, దాంతో నేను సెవెన్ గ్లాసెస్ తీసుకుంటున్నానండి. సిక్స్ are seven glasses నేను చెప్పే కొలతలు ఇంకా ఆ ఇంచుమించు ఇంకా ఇలాగే వేసుకోండి. నేను వచ్చేసి సెవెన్ గ్లాసెస్ వేస్తున్నానండి. చాలామంది కారాలు అంటారు, చుట్టలు అంటారు, ఓ మురుకులు అంటారు. ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా పిలుస్తారు. ఇప్పుడు సెవెన్ గ్లాసెస్ తీసుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి three or four tablespoons ఉద్దిబ్యాళ్ళు తీసుకుంటున్నానండి, ఉద్ది గుండ్లు. నెక్స్ట్ వచ్చేసి వేయించుకోవాలి ప్యాన్ హీట్ అవుతూనే. శనగబ్యాళ్ళు అంటూ యూజ్ చేయరండి దీనికి, కారాలకు. ఓన్లీ ఉద్దిబ్యాళ్ళు, ఇది పప్పులు యూజ్ చేస్తారు. ఉద్దిగుండ్లు ఏగిపోయినాయి కదండి. ఇప్పుడు నెక్స్ట్ ఒక ప్లేట్లోకి తీసుకున్నా. నెక్స్ట్ వచ్చేసి పప్పులు కూడా వేయించుకుంటున్నానండి. పప్పులు కూడా అంతే అండి, త్రీ స్పూన్స్. నెక్స్ట్ వచ్చేసి వాము, జీలకర్ర అట్లా ఊరిక ఒక్క ముక్కిగా దంచి వేస్తున్నాను. చాలా కాబట్టి అదే చేతులతోనే అనుకోవచ్చు, నేను దంచి వేస్తున్నాను వాము, జీలకర్ర. కారం పొడి కొద్దిగానే వేస్తున్నానండి, మరీ ఎక్కువ వేయడం లేదు. మీకు కారం కావాలి అంటే వేసుకోండి, మా పిల్లలు తినలేరని నేను అలా చేస్తున్నాను. తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసాము, కారము. ఇప్పుడు మనం వేయించుకునేవి కూడా గ్రైండ్ చేసుకొని దీంట్లోనే కలుపుకోవాలి అండి. జల్లెడ ఓపిక ఉంటే జల్లెడ కూడా వేయాలి. నేను ఇంకా డైరెక్ట్గా మెత్తగా మిక్సీకి వేసి కలిపేస్తున్నాను. మామూలుగా అయితే జల్లెడ పట్టుకోవాలి మనం గ్రైండ్ చేసుకున్న ఉద్దిగుండ్లు, పప్పులు. నేనైతే డైరెక్ట్ కలిపేస్తున్నా టైం లేక. చూడండి, అంతా కలుపుకున్నాం కదా. నెక్స్ట్ వచ్చేసి ప్యాన్ పెట్టుకుందాం, ఆయిల్ హీట్ చేసుకుందాము. ఆయిల్ హీట్ అవుతూనే దీంట్లో కొద్దిగా యాడ్ చేయాలి అండి. నేను వచ్చేసి ఆ గంటతో ఒకటిన్నర గంట యాడ్ చేస్తున్నాను అంతే. కాబట్టి మీరు ఒక త్రీ అలా యాడ్ చేస్తే గంటెలు బాగా క్రిస్పీగా కాకుండా స్మూత్గా మితువుగా వస్తాయి. నా వచ్చేసి కొద్దిగా గట్టిగా వచ్చాయి. ఆయిల్ కొద్దిగా ఎక్కువ యాడ్ చేయండి. అలాగే ఉద్దిగుళ్ళు కూడా కొద్దిగా ఎక్కువ యాడ్ చేస్తే మితువు ఎక్కువ వస్తాయి. అక్కడ ఫోర్ టేబుల్ స్పూన్లు ఉద్దిగుళ్ళు, ఇక్కడ ఒక మూడు గంటలు ఆయిల్ అప్లై ఆయిల్ వేసినా కూడా మీకు మితువుగా వస్తాయి ఎక్కువ.
ఇంకా వాటర్ వేసుకుంటూ బాగా కలుపుకోవాలండి. అంతా కలుపుకోవాలి, కారము సాల్ట్ అన్నీ కలసాలి కదా. చూడండి, నిదానంగా అంతా కలుపుకోవాలి. మెతుకు రావాలి అంటే ఆయిల్ బాగా వేయండి. ఒకవేళ ఆయిల్ లేకుండా బటర్ వేసినా కూడా చాలా బాగుంటాయండి. నిజం చెప్పాలి అంటే ఆయిల్ కన్నా బటర్ యాడ్ చేయాలి. బట్ అందరిళ్ళల్లో బటర్ ఉండదని మీకు ఇలా చూపిస్తున్నాను నేను ఆయిల్ వేసినట్టు ఎలా ఉంటాయి అని. నేను నార్మల్గా అయితే బటరే యూస్ చేస్తాను. టెన్ రూపీస్ బటర్ ఒక్కటేస్తాను అంతే అండి. చూడండి, అంతా కలుపుకున్నాం కదా, ఆయిల్ కూడా హీట్ అయిపోయిందన్నాము. ఇప్పుడు కారాలు పావు చూపిస్తాను చూడండి. చూడండి, నేను వచ్చేసి ఈ హోల్స్, మీకు ఇష్టమైన హోల్స్ మీరు యూస్ చేయండి. చూడండి, అలా ఈజీ అండి. ఆయిల్ అప్లై చేయాలి కారాల పావుకు. నేను అది చూపించడం మర్చిపోయాను. అతుక్కోకుండా ఒక్కసారి అప్లై చేస్తే అయిపోయా. చూడండి, రెడీ అన్నీ అనుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్లో వేసేయడమే. అన్నీ ఒకసారి ఇట్లా కవర్ మీద అయితే మేలండి, పేపర్ మీద అయితే అతక్కపోతుందని నేను కవర్ ఓలిగ కవర్లని అమ్ముతారు, అవి వాడుతున్నాను. చూడండి, రెడీ అయిపోయాయి కదా. ఇప్పుడు ఆయిల్లో వేసేద్దాం. బాగా ఆయిల్ హీట్ అయినాక కొద్దిగా మీడియం ఫ్లేమ్ పెట్టుకొని వేస్తాను. అన్నీ వేసాక మళ్ళా హీట్ బాగా ఉండాలి కాబట్టి హై ఫ్లేమ్ పెట్టుకోవాలి, లేదంటే ఆయిల్ అంతా పీల్చేస్తాయి. లో ఫ్లేమ్లోనే మనం కాలుస్తే. చూడండి, ఆ పైన బురుగు కానొస్తుంది కదా, ఆ బురుగు అనేది తగ్గిపోతే అవి కాలిపోయినట్టు అని అర్థము. మీకు చూపిస్తాను, లాస్ట్ వరకు చూడండి వీడియో. చూడండి, అప్పుడు ఎంత బురుగు ఉండే ఇప్పుడు తగ్గిపోయినాయి చూడండి. కాలినాయి కాబట్టి నేను కొద్దిగా మంట తగ్గిస్తున్నాను, మళ్ళీ మాడిపోతాయని. ఒక సైడ్ కాలుస్తున్నాను, ఒక సైడ్ ఇక్కడ అన్నీ కారాలు పావుతూ అన్నీ రౌండ్స్ చేసుకుంటూ ఉన్నానండి. చూడండి, మీకు ఎంత క్రిస్పీగా వచ్చాయో ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. Okay, bye friends, subscribe my channel. Next వీడియోతో మరీ కలుద్దాము.